ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు స్థానిక శాసనసభ్యుల వారికి గౌరవనీయులు శ్రీరామ్ తాతయ్య గారికి భారత కమ్యూనిస్టు పార్టీ నుంచి ఒక్క చిన్న విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి మా విజ్ఞప్తిని పరిశీలించాలని. మీరు అధికారంలో ఉన్నప్పుడు గతంలో మీ చేతుల మీదుగానే దాదాపు 3300 టిడ్కో ఇళ్లు మరి శంకుస్థాపన చేయబడ్డాయి. జగ్గయ్యపేటలో ఉన్నటువంటి దాదాపు 1,00,000 మంది జనాభాలో అది ఎంతో గొప్ప కార్యక్రమాన్ని మీరు అప్పుడు తీసుకున్నారు. దురదృష్టవశాత్తు కొన్ని ఆటంకాలు కలిగాయి. మళ్ళీ కార్మికుల అదృష్టవశాత్తు, జగ్గయ్యపేట ప్రజలు అదృష్టవశాత్తు మళ్ళీ మీరు మరి అత్యధిక మెజార్టీతోని జగ్గయ్యపేట నియోజకవర్గ ప్రజలు గెలిపించుకున్నారు. సార్, మీరు ఈ యొక్క టిడ్కోలోనే కార్మిక సోదరులకు అందజేయడానికి శాయశక్తుల మీరు కృషి చేస్తా ఉన్నారు. అసెంబ్లీలో కూడా మీరు ఆ కార్యక్రమాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నారు. మీ యొక్క ఈ టిడ్కో 3300 ఇళ్ల యొక్క మౌలిక సదుపాయాలు కల్పించి ఈ కార్యక్రమాన్ని అత్యంత ప్రాధాన్యత గల కార్యక్రమంగా తీసుకొని చిరస్థాయిగా ఈ జగ్గయ్యపేట చరిత్రలో మీరు నిలిచిపోవాలని, కార్మిక సోదరులకు నివాసాలు ఏర్పాటు చేయడంలో మీ జీవితం ముడిపడి ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక మంచి విలువైన సమాచారం ఇవ్వాల్సిందిగా మరి భారత కమ్యూనిస్టు పార్టీ తరపు నుంచి, AITUC తరపు నుంచి, బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ తరపు నుంచి మేము కోరుకుంటా ఉన్నాం.
సభ నమస్కారం. మీకు చేసినటువంటి మేడే సందర్భంగా కార్మికులందరూ కూడా మేడే శుభాకాంక్షలు చేస్తూ సభాధ్యక్షులు ప్రముఖ న్యాయవాది లాయర్ జేఎస్ఆర్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు ఎన్టీఆర్ జిల్లా సిపిఐ పార్టీ కార్యదర్శి పెద్ద దూరపు నరసింహరావు గారు, అదేవిధంగా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ ప్రెసిడెంట్ అయినటువంటి ప్రసాద్ గారు, సెక్రటరీ జోజి గారు, సోదరుడు అబ్దుల్లా, అదేవిధంగా పోటుపాటి వెంకటేశ్వరరావు గారు, మిగిలిన మరి AITUC, అదేవిధంగా సిపిఐ శివాజీ వచ్చేసి అందరు కార్మికులందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు కార్మికులు చాలామంది తెలియదు, ఎందుకంటే ఏదో 8 గంటలు చేస్తున్నాం అనే విషయాన్ని ఆ రోజు యుద్ధం జరిగి ఎంతో మంది త్యాగం చేస్తేనే గతంలో 10 గంటలు, 12 గంటలు, 14 గంటలు చేసే రోజులు ఉన్నాయి. చికాగోలో ఏదైతే మొదలైందో ప్రపంచవ్యాప్తంగా కార్మికుల పోరాటం కోసం, కార్మికుల శ్రమ తగ్గట్టు డబ్బులు రావు, వేతనం లేదని చెప్పి కార్మికుల పోరాటమే ఈరోజు మనం 8 గంటలు బయట కావచ్చు, ఫ్యాక్టరీలో కావచ్చు, ఎక్కడైనా సరే ప్రభుత్వ ఆఫీసులో కూడా ప్రతి ఒక్కరు 8 గంటలు చేస్తున్నారంటే ఆ రోజు ఎంతోమంది త్యాగం చేసి పోరాటం చేస్తేనే ఈ మేడే సాధించుకున్నాం కార్మికుల యొక్క హక్కుని. అయితే ఈ సందర్భంగా ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా సరే గతంలో ఏంటంటే సిమెంట్ కన్స్ట్రక్షన్కి, బిల్డింగ్ వర్కర్స్కి భారతదేశంలో కాదు రాష్ట్రంలో ఫస్ట్ వ్యవసాయ కార్మికుల తర్వాత భవన నిర్మాణ కార్మికులు ఎక్కువ మంది ఆధారపడి ఉంటారు. ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో సిమెంట్ కానీ స్టీల్ కానీ అమ్మినప్పుడు దాని మీద ప్రభుత్వం 0.5 సెస్ అయితే వస్తుంది. ఆ డబ్బులు మొత్తం కూడా బిల్డింగ్ వర్కర్స్కి ఉపయోగించుకోవాలి వాళ్ళ వెల్ఫేర్ కోసం. ప్రమాదం కావచ్చు, లేక వాళ్ళు డెలివరీ అయినప్పుడు వాడికి ఖర్చులు కావచ్చు, ప్రమాదం వైద్య ఖర్చులు కావచ్చు, చనిపోయిన వాళ్ళు కూడా సాయం చేయడం కోసం ప్రత్యేకంగా కార్మికుల అవసరాల కోసం కొంత పార్ట్ తీస్తే ఆ మొత్తం గత ప్రభుత్వం ఆ సాంప్రదాయాన్ని మార్చేసి వేరే అకౌంట్ పోవడం వలన కార్మికులు న్యాయం జరగ. ఈ విషయం మీద అసెంబ్లీలో కూడా ప్రస్తావించడం జరిగింది. కార్మికుల హక్కులు గతంలో 14 నుంచి 19 వరకు మన ప్రభుత్వంలో కార్మికులకి అన్ని రకాలుగా సౌకర్యాలు వస్తే, 19 నుంచి 24 వరకు ప్రభుత్వం కార్మికులు ఉన్నటువంటి హక్కులు పూర్తిగా నిర్వీర్యం చేశారు. అదేవిధంగా ఆ విధంగా కాకుండా గతంలో ఏదైతే ప్రభుత్వం కార్మికులు ఇచ్చినటువంటి సౌకర్యాలు మొత్తం కల్పించాలని చెప్పి డిమాండ్ చేయడం కూడా చాలా మంది శాసనసభ్యులు అడిగారు. నిజంగా ఈరోజు చూస్తూ ఉంటాం, ఏదో బిల్డింగ్ వర్క్ చేస్తూ ఉంటూ కింద పడితే ప్రమాదం జరిగితే చనిపోతే కుటుంబాన్ని ఆదుకోవడానికి ఏదో బీమా అంటున్నారు. కానీ మీకున్నటువంటి మీరు పే చేసి మీ ద్వారా సిమెంట్లోనో స్టీల్లోనో ప్రభుత్వం 0.5 అంత వసూలు చేస్తూ ఉంటే ఆ కార్మిక సంక్షేమ నిధి కోసం కేటాయించిన అమౌంట్ మొత్తం కూడా డైవర్షన్ అయింది. ఇప్పుడు కూడా అదే సాంప్రదాయాలు కొనసాగించకుండా మేము కూడా అడిగాం, మీరు ఇదే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తే అది కేంద్ర విధంగా లారీ గారు చెప్పినట్టు కేంద్ర ప్రభుత్వం కూడా కార్మిక చట్టాలు మారుస్తారని చెప్పి అన్నారు. ఎప్పుడైతే ఉద్యమం చేస్తున్నారో, ఎప్పుడైతే వ్యతిరేకిస్తున్నారో తప్పకుండా రాష్ట్రం కావచ్చు, కేంద్రం కావచ్చు, చేసేటువంటి ఏదైతే కార్మికుల వ్యతిరేక చట్టాలు చేస్తే తప్పకుండా వెనక్కి తగ్గుతారు. కాబట్టి మీరు ఉద్యమం కొనసాగి తప్పకుండా మేము కూడా సహకరిస్తాం, ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్తాం. పూర్తిగా ఏదైతే కార్మిక సంక్షేమ నిధి ఉందో దాన్ని మీకు ఉపయోగపడే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం తెలియజేస్తూ, ఏదైతే లారీ గారు చెప్పినట్టు టిడ్కో హౌసింగ్ 90% పూర్తయినప్పుడు కూడా గత ప్రభుత్వం నిర్లక్ష్యం ఉన్నా అది ఆగిపోయింది. మళ్ళీ ఇది కూడా అసెంబ్లీ ప్రస్తావించాం. దీంట్లో త్వరలో లోన్ వచ్చి టిడ్కో హౌసెస్ కూడా పూర్తి చేసి తప్పకుండా హ్యాండ్ ఓవర్ చేస్తాం తెలియజేస్తాను. ప్రత్యేకంగా మన ప్రాంతంలో మన జగ్గయ్యపేట కాన్స్టిట్యూన్సీలో బిల్డింగ్ వర్కర్స్ ఎక్కువ అన్నమాట వాస్తవం. చాలామంది గ్రామాల నుంచి కూడా చాలామంది ఇక్కడ ఆధారపడుతూ ఉంటారు. అటువంటి బిల్డింగ్ వర్కర్స్కి ఎటువంటి అవసరమైనా సరే తప్పకుండా ప్రభుత్వ పరంగా కావచ్చు, లోకల్లో మా పరంగా కావచ్చు, తప్పకుండా మీకు ఎప్పుడైనా సహకరిస్తామని చెప్పి ఏదైతే ఉన్నాయో బిల్డింగ్ వర్కర్స్ ఏదైతే AITUC కావచ్చు, సిపిఐ కావచ్చు, మా దృష్టికి వస్తే తప్పకుండా మేము కూడా కాలేజ్ ఇందాక శంకర్ గారు చెప్పినట్టు కాలేజీలో ఏఐఎస్ఎఫ్ అంటే సిపిఐకి అనుబంధ సంస్థ ఏఐఎస్ఎఫ్లోని స్టూడెంట్స్ అని క్వశ్చన్ చేసాం. గత 20 ఏళ్ళు కూడా మేము ఏఐఎస్ఎఫ్ నడిపించాం. ఇప్పుడు ఎక్కడ స్టూడెంట్స్ యూనియన్స్ ఎక్కడ లేవు కాబట్టి తప్ప ఇప్పుడు కూడా ఏఐఎస్ఎఫ్ ఆర్గనైజ్ లెక్క మేము ఏదేమైనా సరే తప్పకుండా బిల్డింగ్ వర్కర్స్ నీటి సేవల సమస్యలు తప్పకుండా పరిష్కరిస్తామని తెలియజేస్తూ మరి ఒక్కసారి మీ అందరూ కూడా మీడియా శుభాకాంక్షలు తెలియజేసి తెలుసుకున్నాం.